ఏమిటి దేవి గారు, ఇవాళ పొద్దున్నే చాలా బ్రహ్మాండమైన వంట చేసినట్టున్నారే.
ఎలాగో మీరు మధ్యాహ్నం భోంచేయరు, కనీసం పొద్దున టిఫిన్ అయినా మీకు నచ్చేటట్టు మీరు మెచ్చేటట్టు చేయాలని నా తాపత్రయం. ఆ మీకు చాలా ఇష్టమని పెసరట్టు చేశాను, ఉప్మా చేశాను, పూరీ చేశాను.
గుడ్, వెరీ గుడ్, బ్రహ్మాండం. ఇలాంటి బరువైన టిఫిన్ భారీగా మేసేసి వెళ్తే ఖచ్చితంగా హాస్పిటల్లో ఏ ఖాళీ బెడ్డ చూసి కునుకు తీసేస్తాను.
తీసినా పర్వాలేదు కానీ మీరు కడుపు నిండా తినే వెళ్ళాలి.
Hi Katy, did you page for me? Is it okay?
ఏమిటండి ఇది? ఏమిటి హడావుడి?
ఏం లేదు రాధ, హాస్పిటల్లో ఏదో ఎమర్జెన్సీ కేసు వచ్చిందట, అర్జెంటుగా నన్ను రమ్మని కబురు చేశారు.
కబురు చేయటం ఏంటండి? మీరేగా ఫోన్ చేశారు, మీరు చేయడం వల్లే వాళ్ళు రమ్మన్నారు.
అది కాదు రాధ, దీని పేరు బీపర్. ఈ బీపర్లో బీప్ బీప్ అని సౌండ్ వస్తే వాళ్ళు నన్ను పిలుస్తున్నట్లు అర్థం. నేను వెంటనే వాళ్ళతో మాట్లాడాలి.
అది శబ్దం చేసింది, మీరు వెళ్ళి మాట్లాడారు, సంతోషమే. కానీ టిఫిన్ ముందు కూర్చుని కాస్తానే తినుకుని వెళ్తే ఎలాగండి?
సారీ రాధ, ఇప్పుడు టిఫిన్ టైం లేదు, వస్తాను, బాయ్.
ఏమండి ఏమండి, సాయంకాలం పెద్దరాడు వచ్చేస్తారుగా.
సరిగ్గా ఆరింటికల్లా ఇంటి దగ్గర ఉంటాను. ఓకే?
తనకి ఎంతో ఇష్టమని మనసు పడి ఆ దిక్కుమాలిన బేపర్ కారణంగాను ఆ మొదలష్టపు ఫోన్ కారణంగాను నోట్లో పెట్టుకోబోయే టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయారు. వెదవ పని, వెదవ హాస్పిటల్. హలో,
రేపు నా డ్యూటీ అతను చేయటానికి కుదురుతుందేమో అడగాలి.
ఆయన ఇంకా రాలేదన్నయ్య గారు.
ఇంకా రాలేదా? ఇద్దరం కలిసే బయలుదేరేమే. నేనొచ్చి గంటసేపు అయిపోయింది.
అంటే ఆయన ఇప్పుడు ఏమైపోయినట్టు అన్నయ్య గారు? ఆయనకి ఏదైనా జరిగిందేమో, ఆయన ఏ చిక్కులోనే ఎరుక్కున్నారేమో. నేను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అన్నయ్య గారు?
ఏడవకమ్మా, అతనికేం జరిగి ఉండదు.
అది కాదండి, ఆయన ఇంకా ఇంటికి రాలేదంటే తప్పకుండా ఏదైనా జరిగి ఉంటుంది. నాకేదో భయంగా ఉందండి, నేను నేను ఒంటరిగా ఉండలేను.
అమ్మా రాధా, నువ్వేం దిగులు పడకు. వెంటనే మేము బయలుదేరి అక్కడికి వస్తున్నాం. అక్కడి నుంచి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఎక్కడున్నాడో కనుక్కుందాం.
ఊరుకో రాధా, ఏడకు ఊరుకోమంటే.
ఏమిటి ప్రకాశ్రావు, ఏం జరిగింది?
మాకేం తెలుసు, నువ్వే చెప్పాలి.
ఏమిటి అనేది?
నీ పద్ధతి ఏం బాగాలేదు రాజు. ఒంటరిగా అమ్మాయిని ఇంట్లో వదిలిపెట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావా?
ఏమండి?
ఏమిటి ప్రకాశ్రావు, ఏం జరిగింది?
మాకేం తెలుసు, నువ్వే చెప్పాలి.
ఏమిటి అనేది?
నీ పద్ధతి ఏం బాగాలేదు రాజు. ఒంటరిగా అమ్మాయిని ఇంట్లో వదిలిపెట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావా?
ఏమండి? ఏమండి?
What is this Raju? రాధను ఎందుకలా ఏడిపిస్తావు? నీకోసం నిగులుతోనూ బెంగతోనూ కుమిలి కుమిలి ఎలా ఏడుస్తుందో చూడు.
మేమెంత ఓదార్చాలని ప్రయత్నించినా ఊరుకోవడం లేదు. అలాంటి పిచ్చి పిల్లను ఇలా ఏడిపించడం మంచిది కాదు.
ఖచ్చితంగా చెప్పి రాకపోతే ఆ పిల్ల ఏమైపోతుంది అనుకున్నావు?
ఏమవుతుంది అనుకుంటాను? ఇంట్లో కూర్చుంటుంది అనుకుంటాను. దారిలో ఒక ముసలాన్ని రౌడీలు అటాక్ చేస్తే అడ్డుపడ్డాను, పోయింది. నా తప్పేమిటి?
నువ్వు కథలో కబుర్లో ఎన్ని చెప్పినా అమ్మాయిని ఇలా బాధ పెట్టడం అన్యాయం అయ్యా రాజు.
ఊళ్ళో రోజు సవా లక్ష గొడవలు జరుగుతుంటాయి. ఊకేస్ వాటి కోసం ఇంట్లో మనిషిని ఏడిపించడం బాగోలేదు రాజు.
రాజు, ఇక నుంచైనా ఇలాంటి గొడవలేం జరగకుండా రాధని జాగ్రత్తగా చూసుకో. ఓకే, వస్తాను రాధ, let's go.
చూడు రాజు, దేశం కాని దేశంలో కట్టుకున్న దాన్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలి, అర్థమైందా?
ఏమండి, మీరు వస్తానన్న టైంకి రాకపోవడంతో నాకు భయం వేసింది, దిగులేసింది, ఏడుపు కూడా వచ్చింది. దాంతో
దాంతో ఊళ్ళో వాళ్ళందరికీ కబురు చేసి కొంపకి పిలిచి ఏడు మహాసభలు ఏర్పాటు చేస్తావా? వాళ్ళందరూ వచ్చి నేనేదో మర్డరు మానభంగమో చేసిన నేరస్తుల్లా నిలబెట్టి నిలదీసి నీతులు చెప్పడమా? ఎప్పటికప్పుడు ఎంత సర్దు ఏదో ఒక గొడవ చేసి నన్ను పెట్టి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నా. నీ కారణంగా ఏ రోజు ఏ గొడవ వస్తుందని బెదిరి చేస్తున్నాను తెలుసా?
చూస్తుంటే జులై వెదలా ఉన్నాడు.
చూడటానికి అలా ఉన్నా ఆయన చాలా గొప్ప డాక్టర్.
రాధా, ఇలా రా. రాధా, మా బాస్ని పరిచయం చేస్తాను.
And when I was golfing.
Excuse me sir.
Yes, coming.
She my wife Radha.
My dear, you look so lovely tonight.
Radha, నీకు మతిపోయిందా, పిచ్చెక్కిందా? ఏమిటో చేసిన పని?
ఏమిటండి మీరు నన్ను అంటారు? పరిచయం చేస్తే వచ్చి నన్ను పట్టుకుని ముద్దు పెట్టుకుంటాడా? వాడికి బుద్ధుందా? వాడిని చావు కొట్టి చెవులు మూయాల్సింది పోయి నన్ను అంటారేమిటి?
నోర్మి, అర్థం లేకుండా మాట్లాడుకో. చెట్టంత మనిషిని పట్టుకుని కొడతావా?
రాజు, ఆవేశపడకు. రాధకి ఈ పద్ధతులేం తెలియదు కదా, అందుకే ఏదో పొరపాటుగా ప్రవర్తించింది అంతే.
చూడమ్మా రాధ, నిన్ను చూడగానే ఆయనకి తన చిన్న కూతురు జ్ఞాపకం వచ్చిందట. అందువలన ఏదో తెలియని అనుభూతితో అలా చేశాడు. అర్థం చేసుకుంటావని గాని, అది నీకు తప్పుగా అనిపిస్తుందని గాని, దానివల్ల నీకు కోపం వస్తుందని గాని ఆయన అనుకోలేదమ్మా.
నేను అలా అనుకోలేదు అన్నయ్య గారు. తెలియక తొందరపడి అలా పొరపాటు చేశాను. నేను
Rama, Doctor Williams, she says sorry. She wants to apologize. Please forgive and bless her.
Okay, my child. It's all right.